శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నేను మీ బ్రహ్మాండం గురునాశర్మ. మీ ముందుకు ఇట్లా రావడానికి ఒక కారణం ఉంది. ఈ మధ్యకాలంలో చాలామంది ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఏంటంటే, గురుగారు మాకు అసలు కార్యక్రమాలు కావట్లేదు, ఏ పని అనుకున్నా కావట్లేదు. ఓకే, ఏ పని అనుకున్నా కావట్లేదు, అది మంచిది కాదు. అంటే గరికపాటి గారు చెప్పినట్టు నేను చెప్పలేను. ఏంటంటే ఏ పని అనుకున్నా కావట్లేదు అంటే నువ్వు అసలు అనుకోవడం మానే అవుతుంది అని అలా నేను చెప్పలేను. కాకపోతే ఏంటంటే బాగుండాలి, మీరు కూడా కొన్ని పనులు అనుకున్న పనులు అయితేనే అవి జరుగుతాయి. జరిగితేనే మీకు కూడా మంచి జరుగుతుంది, మీరు కూడా కొంచెం సర్వైవ్ కాగలుగుతారు, మీరు కూడా కొంచెం మీ ఉనికిని చాటుకోగలుగుతారు. కాబట్టి ఆ పనులు అనేవి కావాలి. కొంతమంది ఫోన్లు చేసి అడుగుతున్నారు ఏంటంటే, మేము చాలా సఫర్ అవుతున్నాం గురువు గారు, ఉద్యోగం విషయంలో కానివ్వండి, లేకుంటే వ్యాపారం విషయంలో కానివ్వండి, అసలు ఏవి కూడాను మాకు పనులు పట్టలేదు, కార్యములు అనేది అంటే ఒక చోటకి పోతే ఏదైనా అప్లై చేసుకుంటే కూడా రావట్లేదు అని అడుగుతున్నారు. అంటే ఏంటంటే ప్రధానంగా ఇందులో చెప్పేది ఏంటంటే వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, లేదా మీరు చేసే వృత్తి సంబంధించిన ఏదైనా విషయం కానివ్వండి, ఇక్కడ చాలా సమస్యలు వస్తున్నాయి. ఏంటంటే ఉద్యోగం చేసే చోట అధికారుల వల్ల భయము, అధికారులు కొంచెం ఇబ్బంది పెట్టడము, భయపెట్టడము, లేకపోతే నువ్వు తప్పు చేస్తున్నావు అని ఎక్కువగా తిట్టడము, లేకుంటే మన మీదే ఎక్కువ టార్గెట్ చేయడము, ఇష్టము కొంతమంది ఇష్టం లేక కూడా టార్గెట్ చేస్తూ ఉంటారు ఉద్యోగం విషయంలో. ఇది ఉద్యోగం విషయంలో ఉండేది. కొన్ని పనులు కాకపోవడం, మనకి తెలుసో తెలియక కొన్ని పనులు కాకపోవడం, ఇది ఉద్యోగం విషయంలో. ఇంకా వ్యాపారం విషయానికి వస్తే వ్యాపారంలో మనకి వచ్చే కస్టమర్స్ రాకపోవడము, తక్కువైపోవడము, వచ్చే ఆదాయం తక్కువైపోవడము, ఎందుకు తక్కువ అవుతుంది అనేది మనకు అర్థం కాకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి వ్యాపార విషయంలో వస్తే కనుక. వ్యాపారంలో కూడా చాలా నష్టాలు ఉన్నాయి, చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు వ్యాపార విషయంలో. ఒకటి వ్యాపారం అనేది ఒక విధం మీద ఒక దాని మీద ఆధారపడి ఉండదు కదా, అనేక విషయాల మీద ఆధారపడి ఉంటుంది వ్యాపారం కూడాను. నువ్వు ఉద్యోగం అంటేనే ఇంకా కొంచెం అంత కొంతవరకు ఉన్నాయి. ఏంటంటే ఒకటి మీద మనం ఒకటి కింద పని చేస్తున్నాం, నెలగానే జీతం వచ్చేస్తుంది, అది క్లియర్. కానీ వ్యాపారం అనేది మనంతట మనం స్వయంగా ఎంత చేసుకుంటే అంత, ఒకవేళ మనం చేయలేకపోయినామంటే ఆడికి ఆగిపోయినట్టే, ఇబ్బంది పడతాం. కాబట్టి అది వ్యాపారానికి సంబంధించి ఇబ్బందులు. ఇంకా అందరు అడిగేది ఏంటంటే కొంచెం అంటే ఏదైనా ఒక పని కావడానికి ఏం చేయాలి, మేము ఏం చేయాలి అనేది అడుగుతున్నారు. ప్రధానంగా ఒకటి చెప్తాను చూడండి. మొదటిగా మనకు ఎప్పుడైనా కానీ ఒక పని కావాలి అని అంటే అది చేయగలిగిన వాడు ఒకడే ఒకడు. ఎవరే అంటే గణపతి. గణపతి ప్రధానంగా అంటే ఒక విఘ్నము తొలగించేవాడు. ఏదైనా మనం ఒక పని ప్రారంభిస్తున్నాము, ఏదైనా ఒక పని ప్రారంభిస్తున్నాము లేదా ఒక పని విచారణ కోసం వెళ్తున్నాము, మనకి పని కావాలి, లేదంటే ఆ ఈ పని మనము మనకు అనుకూలంగా జరగాలి, మనం వెళ్తున్నప్పుడు కూడాను మనల్ని చూడంగానే వారికి మనకి ఈ పని చెయ్యాలి, వీళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారు చెయ్యాలి అని వారికి అనిపించాలి ఆ పని. అంటే అది కస్టమర్స్ వచ్చినప్పుడు కానీ, లేకుంటే ఇది వ్యాపారంలో పనికి వస్తుంది, లేదా ఉద్యోగంలో కూడా పనికి వస్తుంది. ఉద్యోగం అంటే ఉద్యోగంలో ఎలా ఏ విధంగా మనం చేసినప్పుడు మనకి ఆ ప్రాజెక్ట్ వర్క్ అనేది క్లియర్ అయిపోవాలి, లేదా మనకి అధికారి చూడంగానే కొంచెం మనకి మనల్ని ఇబ్బంది పెట్టకుండా అరే కష్టపడుతున్నాడు వీడు అని మనం అనిపించాలి మనల్ని చూడంగానే. అలా ఎలా ఎప్పుడు జరుగుతుంది అంటే ఇలా చే జరగాలి అంటే ఏం చేయాలి అంటే మనకి ప్రధానంగా గణపతి గణపతి అంటే మీకు గణపతి గురించి తెలుసు. మనకి గణపతి నవరాత్రులు చేస్తుంటాము, ప్రతి ఒక్క పూజలో గణపతి పూజలు చేస్తుంటాం. ఏ పూజ చేయాలన్నా కంపల్సరీ గణపతి పూజ చేయాలి. కానీ గణపతి పూజ చేయడంలో కొన్ని విధాలు ఉన్నాయి. అంటే మనకి పని కావాలి అని అంటే ముందరగా విఘ్నము తొలగిపోవాలి. ముందు విఘ్నం అనేది ఫస్ట్ ప్రథమంగా విఘ్నం అనేది తొలగిపోతే మన మీద వాడికి గుడ్ ఇంప్రెషన్ వస్తుంది, మంచి ఇంప్రెషన్ వస్తుంది. ఆ ఇంప్రెషన్ రావడం వల్లనే సగం పని అయిపోతుంది, మిగతా పని తర్వాత సంగతి. ఫస్ట్ సగం పని అయిపోయిందంటే సగం ముందరకు వెళ్ళిపోయినట్టు మనము. అట్లా రావాలి అంటే ముందు మనకి ముందు విఘ్నం తొలగిపోవాలి. ప్రథమంలో విఘ్నం అనేది తొలగిపోతే తొలగిపోతే మనకి పని జరుగుతుంది. అది ఎలా అంటే మొదటిగా మీరు గణపతికి పూజ చేయాలి. ఈ గణపతి పూజ ఎలా చేయాలనేది నేను చెప్తాను. ఆ గణపతి పూజ ఎలా చేయాలో అలా చేస్తే కనుక మీరు ఖచ్చితంగా ఆ రిజల్ట్ అనేది మాక్సిమం మరుసటి రోజు నుంచే రిజల్ట్ అనేది పొందుతారు. రిజల్ట్ అనేది మరుసటి రోజు నుంచే వస్తుంది. సరే, కొంతమంది విషయాల్లో కొంచెం ఒక రెండు రోజులు మూడు లేట్ అయినా కానీ కానీ ఖచ్చితంగా మరుసటి రోజు నుంచే వస్తుంది. ఏం చేయాలి అంటే గణపతికి ఇప్పుడు మీకు తెలిసిన విషయం మీద గణపతి పత్ర పూజ అంటే చాలా ఇష్టం. గణపతికి పత్ర పూజ లేదా మోదక పూజ. మోదకం అంటే లడ్లు ఉండ్రాళ్ళు అనుకోండి, అదంటే చాలా ఇష్టం గణపతికి. ఇంకొకటి కూడా ఇష్టం గణపతికి, గణపతి తర్పణ ప్రియ. గణపతికి తర్పణాలంటే చాలా ఇష్టం ఆ గణపతికి. అంటే ఇది శాస్త్రంలో కూడా చెప్పబడింది. గణపతికి తర్పణాలంటే గణపతిని తర్పయామి అని చెప్పి స్వామివారికి కొన్ని నీళ్లు ఇడిస్తే చాలా ఇష్టం స్వామివారికి, గణపతి స్వామివారికి చాలా ఇష్టం. కాబట్టి మీరు ఏం చేయాలంటే బుధవారం నాడు ఏదైనా ఒక బుధవారం తీసుకోండి, తిథి ఏదైనా రానియండి, ఎటువంటి ఏదన్నా ఉన్నాయండి, ఎటువంటి ప్రాబ్లం అమావాస్య రానియండి, ఏం కాదు, బుధవారమే తీసుకోండి. ఒక బుధవారం తీసుకొని స్వామివారికి పాలతోటి తర్పణం చేయించండి. పాలతోటి తర్పణం అంటే ఏదైనా దేవాలయం కానీ, వాళ్ళు వీలైతే ఇలా చేయండి, ఏదైనా దేవాలయానికి వెళ్ళండి, అయ్యా మేము గణపతికి తర్పణం చేయించాలనుకుంటున్నాం, క్షీర తర్పణం చేయించాలనుకుంటున్నాం, మీరు చేయించగలరా అని అడిగి వారికి వస్తే, పురోహితుల వారికి కానీ అర్చక స్వామి వారికి వస్తే ఆయన చేయమని చెప్పండి. ఇది నూట ఎనిమిది తర్పణాలు చేసి స్వామి వారికి నూట ఎనిమిది లడ్డూలు సమర్పించండి. నూట ఎనిమిది లడ్డూలు అంటే అయ్యా అసలే మీరు ఇబ్బందుల్లో ఉన్న నూట ఎనిమిది లడ్డూలు ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తాం అని మీరు అనుకోవచ్చు. లడ్డూలు అంటే పెద్ద ఇబ్బంది ఏముంది చెప్పండి. ఇంత బెల్లం వేసి, ఇంత బియ్యం పిండి వేసి మంచిగా ఆ పిండి మెత్తగా ఉడికించి కొంచెం బెల్లం వేసి లడ్డూలాగా తయారు చేసి, ఇప్పుడు బయట అమ్ముతలేదు దూది పేడ, దానిలాగా చిన్న చిన్న లడ్డూలాగా తయారు చేసి నూట ఎనిమిది లడ్డూలు తయారు చేసి మంచిగా ఒక గిన్నెలో పెట్టుకొని వెళ్ళి నూట ఎనిమిది సార్లు తర్పణాలు చేయించి స్వామికి ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని వెళ్ళి, వీలైతే ఆవు పాలు లేదా వేరే ఏదైనా, మాక్సిమం ఆవు పాలతోనే చేయాలి, వేరే పాలతో పాలతో చేయకూడదు. ఆవు పాలు తీసుకెళ్లి నూట ఎనిమిది తర్పణాలు అర్చక స్వామి వారి చేత చేయించి ఆ నూట ఎనిమిది మోదకాలు స్వామివారికి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి స్వామివారికి అర్చన చేయించండి. అర్చన చేయించి అంటే టెంకాయ కొట్టి మంగళహారతి తెప్పించుకొని గోత్రనామాలు చెప్పి అర్చన చేయించుకొని రండి ఒక బుధవారం నాడు. మీకు మరుసటి రోజు నుంచి చూడండి. ఇంకా స్వామివారికి గణపతికి చాలా ఇష్టం ఏంటంటే మోదకం కానీ లేదా తర్పణం కానీ అంటే చాలా ఇష్టం. స్వామివారికి తర్పణాలు చేస్తారు, అర్చక స్వామివారు తర్పణాలు చేస్తారు, నూట ఎనిమిది తర్పణాలు చేస్తారు. ఆ తర్పణాలు చేయడం ద్వారా ఎంత మంచి ఫలితం అనేది మరుసటి రోజు నుంచి మీకు తెలిసిపోతుంది. ఏంటంటే మీకు ఆఫీస్లో కానివ్వండి, లేకుంటే షాప్లో కానివ్వండి, వ్యాపార విషయంలో కానివ్వండి, మీరు వెళ్ళినప్పుడు ఏదైనా అప్లై చేసుకున్నప్పుడు, ఇంటర్వ్యూలకు పిలిచినప్పుడు కానివ్వండి, అన్ని కూడాను విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి మంచి విషయం, మంచి ఫలితం అనేది మీకు వస్తుంది. గణపతికి ఈ విధంగా పూజ చేయడం ద్వారా గణపతి చాలా ఇష్టపడతాడు. ఇంకా మీకు వీలైతే కూడాను ఆ గణపతికి చెరుకు అంటే చాలా ఇష్టం. చెరుకు అంటే మనకు దొరుకుతున్న ఇక్షు పండం, ఇక్షు ఆ ఒక చెరుకు ముక్క తీసుకొని వెళ్ళి స్వామివారికి ఎలా చేయాలని పైన అంతా తోలంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని వెళ్ళి స్వామివారికి నైవేద్యం పెట్టండి. ఆ విధంగా నైవేద్యం పెట్టినా కానీ అంటే ఇది చేయాలి ఖచ్చితంగా. ఏంటి, నూట ఎనిమిది తర్పణాలు, క్షీర తర్పణాలు, నూట ఎనిమిది మోదకాలు సమర్పించి తర్వాత చెరుకు కూడా పెట్టండి వీలైతే. అంతేగాని చెరుకు ఒకటే పెడతానని కాదు, చెరుకు కూడా పెట్టండి. స్వామివారికి నైవేద్యం జరిపించి మంచిగా అర్చన చేయించి స్వామివారికి మొక్కుకోండి. ఈ విధంగా స్వామి నాకు అన్ని కూడా విఘ్న దోషాలన్నీ కూడా తొలగిపోయేట్లుగా చూడమని చెప్పేసి స్వామివారికి సంకల్పం చేయండి. ఖచ్చితంగా జరుగుతుంది. ఇది నూటికి నూరు పాళ్ళు పనిచేస్తుంది. ఏంటంటే స్వామివారు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. ఎందుకంటే స్వామివారి చాలా ఇది అంటే గణపతి మోదకాలైనా కానివ్వండి, తర్పణాలైనా కానీ వెంటనే ప్రసన్నమైపోతారు. అబ్బా అన్నట్టు వెంటనే ప్రసన్నమైపోతారు. కాబట్టి ఈ విధంగా చేసి ఈసారి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా పని జరిగిపోతుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.